నమస్తే. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీని ఉన్నాయో ఆ హామీని నిలబెట్టుకుంది. చూడండి, గీత కార్మికుల కోసం Pawan Kalyan ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. అసలు ఆయన ఏం మాట్లాడారు ఏంటో చూద్దాం. ఇదిగో.
నేనేం చేయగలను పార్టీ తరపున అంటే, నేను ఖచ్చితంగా deeply committed for B C welfare. మాకు ఈత వనాలు ఎందుకు ఏర్పాటు చేయకూడదు? ఒక ఐదు, కనీసం ఒక ఐదు ఎకరాల ఈత వనం ఉండాలి మాకు. మా కుల వృత్తి.
అంటే ఇప్పుడు ఈ ఈతవనం ఇవన్నీ ప్రకృతి పరంగా అయితే నో ఇష్యూ అండి. కానీ ఇప్పుడు ఈ మద్యం ఏదైతే తయారు చేస్తున్నారో కెమికల్స్ కలుస్తున్నాయి. దీంతో ఏంటంటే ప్రాణాంతకరం, అంటే ప్రాణం పొంచి ఉంది. ఏమైనా తేడా అటు ఇటు అవుతే వాడు పరలోకానికి పార్సల్ అయిపోతాడు. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడంటే గీత కార్మికులందరికీ మేము ఆదుకుంటాం, ఒక టెన్ పర్సెంట్ ఇస్తామని ఈయన చెప్తున్నారు. కానీ మీరేం చెప్తున్నారు? ఎవరు tdp వాళ్ళు కొత్త పాలసీ తీసుకొస్తాం, కొత్తగా తయారు చేస్తాం అని. అది అయితే సమంజసం అయితే కాదు. ఒకసారి మీరు సమీక్షిస్తే బాగుంటుంది.
ఖచ్చితంగా కుల వృత్తిని గౌరవించేలాగా మీకంటూ సంబంధించి ఖచ్చితంగా కొంత పర్సంటేజ్ ఆఫ్ ఈ ఆల్కహాల్ బిజినెస్ లో ఖచ్చితంగా మీకు కొంత పర్సంటేజ్ రిజర్వ్ చేయాలనేది నా నా కోరిక. దాంట్లో కొంత శాతం లిక్కర్ బిజినెస్ లో మీకు ఖచ్చితంగా దాంట్లో ఉండాలి. ఆ దిశగా
సో లిక్కర్ దాంట్లో మీకు ఇంత పర్సంటేజ్ ఉండాలి, సో ఆ దిశగా నేను అడుగులు వేస్తాను, నిలబెట్టుకుంటాను, నేను అవసరమైతే ఒప్పిస్తాను. Pawan Kalyan గారు వందకు వంద శాతం ఏదైతే ఎన్నికల హామీలో ఇచ్చారో చెప్పారో అది ఇప్పుడు చేసి చూపించారో, అమలు చేసి చూపిస్తున్నారు. అమలు చేసే దిశగా మీ అందరికి గ్యారంటీ ఇస్తానని చెప్పి అని చెప్పి కూడా ఇప్పుడు ఈయన Pawan Kalyan చెప్పడం అయితే జరుగుతున్నాను.
మేము మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో కూడా పెడతాం అనేది నేను మీకు విన్నవించుకుంటా ఉన్నాను.
ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి
ఇక్కడ ఈ పరంగా ఏం చెప్పారు కదా, ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు చూడండి.
రిజర్వేషన్ కూడా ఏదైతే గీత కార్మికులు ఉంటారో టాడీ ట్యాపర్స్ కు సంబంధించి కల్లు గీత కార్మికులకి టెన్ పర్సెంట్ షాప్స్ ఇస్తామని చెప్పి ఆ రోజున ఎన్నికల్లో హామీ ఇచ్చాం. దాని మీద కూడా ఒక రిపోర్ట్ తయారు చేసుకుని ఇవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి గారికి ముందు రేపు సబ్ కమిటీ ముందు రేపు కేబినెట్.
సో అప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, నేను టెన్ పర్సెంట్ ఇచ్చాను, గీత కార్మికులు అందరిని ఆదుకుంటానని Pawan Kalyan చెప్తున్నారు. ఇప్పుడు ఈయన ఏమంటున్నారు, అది చూస్తాను, పరిశీలిస్తాను, రేపొద్దున సాధ్యం అవుతే అవన్నీ అమలు చేసిన దిశగా చెప్తారు. ఏదేమైనా సరే అండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ప్రకృతి పరంగా తాగింతో మనకి ఎప్పుడు ఇబ్బంది రాదు, మనకు అది ఆరోగ్యమే. కానీ ఎక్కడైతే కల్తీ జరిగి కెమికల్స్ యాడ్ అవుతాయో అది ప్రాణాంతకరం అని మేము చెప్తున్నాం. సో ప్రభుత్వం ఒకసారి మళ్ళీ ఒకసారి ఫోకస్ పెట్టండి. ఏదైతే ఎన్నికల హామీలో మీరు ఏదైతే మేనిఫెస్టోలో ఏదైతే ప్రకటించారో అది ఒక్కసారి తూచా తప్పకుండా మాత్రం ఒకసారి చూడండి. చూసి ఆ దిశలో అడుగులేసి వాళ్ళకి న్యాయం చేయండి. నెక్స్ట్ ఒకసారి దీన్ని మీరు సమీక్షించి కరెక్ట్గా ఎవరికి అన్యాయం జరగకుండా ఆ దిశగా అడుగులేసి వాళ్ళందరికీ తక్షణ న్యాయం చేయవలసిందిగా మేము కూడా ఈ వేదిక ద్వారా ఈ వేదిక ద్వారా డిమాండ్ అయితే చేస్తాం.